ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గజ్వేల్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి అని తప్పుడు సమాచారంతో అబద్ధాలు మాట్లాడడం మానుకొని పాలనపై దృష్టి పెట్టాలని గజ్వేల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ గజ్వేల్ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా స్థానాలను గెలిచిందని చెప్పడం హాస్యాస్పదమని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గజ్వేల్ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మున్సిపల్ మాజీ chairman NC Rajamouli, Gajwel market committee మాజీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు నవాజ్ మీరా, గజ్వేల్ మండల పార్టీ అధ్యక్షులు బెండ మధు, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ ఉడెం కృష్ణారెడ్డి, మాజీ జెడ్పీటీసీ అనంతుల ప్రశాంత్, ఎంబరి రామచంద్రం, ఏటిగడ్డ కిష్నాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ ప్రతాప్ రెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కాజా విరాసత్ అలీ, నాయకులు మద్ది రాజిరెడ్డి, హైదర్ పటేల్, ఆకుల దేవేందర్, రఘుపతి రెడ్డి, పాల రమేష్ గౌడ్, ఉమర్ అహ్మద్, ఎల్లం పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు
తప్పుడు సమాచారం పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు రాష్ట్రంలో. రాష్ట్ర ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి. గజ్వేల్ నియోజకవర్గంలో 172, గజ్వేల్ నియోజకవర్గంలో టోటల్ గ్రామ పంచాయతీలు 179, దాంట్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది 92, కాంగ్రెస్ పార్టీ గెలిచింది 68, బీజేపీ గెలిచింది 5, ఇండిపెండెంట్ 14. మరి రేవంత్ రెడ్డి గారు సవాల్ విసురుతున్నా నేను, రేవంత్ రెడ్డి గారి సవాల్ విసురుతున్నా. మరి గజ్వేల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచిన సర్పంచులందరినీ కూడా ఆయన అపాయింట్మెంట్ ఇస్తే సెక్రటరీ చేయమంటే సెక్రటరీ చేస్తాం, ఇంటికి తీసుకురామంటే ఇంటికి తీసుకొస్తాం, లేకపోతే అసెంబ్లీ ముంగడి చేయమంటే అసెంబ్లీ ముంగడి చేస్తాం. గజ్వేల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచిన సర్పంచ్ని మరి రోడ్ షో చేయమంటాడా, మరి అక్కడ ప్రాక్టికల్గా చూపించమంటాడా, ఏం కావాలో ఆయన అడిగితే చెప్తాం. మరి ఇంటికి తీసుకురమ్మంటే కూడా ఇంటికి తీసుకొస్తాం. గజ్వేల్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గెలిచారని తప్పుడు సమాచారం ఇస్తున్నారు. మీ జిల్లా అధ్యక్షురాలు సొంత గ్రామంలో మేము గెలిచినాం. గజ్వేల్ నియోజకవర్గంలో ప్రతి మండల హెడ్ క్వార్టర్ మేము గెలిచినాం. ఈ గజ్వేల్ నియోజకవర్గం నుండి 25 గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీలు మేము గెలిచినాం. దాదాపు 92 మేము గెలిచినాము, వాళ్ళు గెలిచింది 68.
68 సర్పంచులు గెలిచిన వాళ్ళు. అది కూడా మా బీఆర్ఎస్ పార్టీలో రెబల్స్ వేయడం వల్ల 15 సీట్లు గెలిచిండ్రు. అంటే అట్లా రిమ్మనగోడు, కొడకండ్ల, ఇట్లా మునిగడప, గొల్లపల్లి, బెజ్గామ, దౌలాపూర్, ఇట్లా అన్ని గ్రామాలలో రెబల్స్ ఉండడం వల్ల కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కానీ యాక్చువల్గా రెబల్స్ లేకుంటే మేము దాదాపు ఇంకొక 25 సీట్లు గెలుస్తాం, ఇంకొక 25. తప్పుడు సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారికి మళ్ళొక్కసారి బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పమంటున్నాం. మేము తప్పుడు మెసేజ్ పంపిస్తున్నాం రాష్ట్రంలో. రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి నువ్వు. నీ నియోజకవర్గంలో ఎన్ని గెలిచిందో నీకు తెలుస్తుంది, మా గజ్వేల్లో ఎన్ని గెలిచిందో ఇంటెలిజెన్స్ పెట్టుకుని తెలుసుకో నువ్వు. అనవసరంగా ఏం నోరు పారేసుకుంటే ఇక్కడ ఇచ్చే కాంగ్రెస్ పార్టీ నాయకులు పబ్బం కట్టుకోవడానికో నీ దగ్గర మైలేజ్ పెంచుకోవడానికో తప్పుడు సమాచారం ఇస్తుండ్రు. మీ అధికారులను కానీ లేకపోతే ఇక్కడ ఉన్న కలెక్టర్ గారిని కానీ ఎంక్వైరీ చేసి ఎన్ని బీఆర్ఎస్ గెలిచింది, ఎన్ని కాంగ్రెస్ గెలిచింది, ఎన్ని బీజేపీ గెలిచింది, ఎన్ని ఇండిపెండెంట్ గెలిచినాయి చూసుకో. తప్పుడు సమాచారం ఇవ్వడం వల్ల ప్రజల్ని మభ్యపెట్టొచ్చు. కానీ గజ్వేల్ ప్రజలకు తెలుసు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎన్ని స్థానాలు గెలిచిందో. గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా తెలుసు మేము ఎన్ని గెలిచినాము. తప్పుడు సమాచారం ఇస్తున్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రజలకు రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి గజ్వేల్లో తప్పుడు సమాచారం ఇచ్చినందుకు. అదే కాకుండా ఇలా అధికారం ఉండి మేము చెలాయిస్తామని మాట్లాడుతున్నాం. పంచాయతీ చట్టంలో రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎంతనో గ్రామానికి సర్పంచ్ కూడా ఎంతనే. సర్పంచ్కి వచ్చే నిధుల్ని ఎవరు ఆపలేడు. అక్కడున్న వార్డు మెంబర్లను కూడా ఎవరిని తాగలేరు. గ్రామ పంచాయతీకి నిధులు ఇవ్వకుండా 2 సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీలు నిర్వీర్యం చేసి ఇవాళ గ్రామ పంచాయతీల్లో మేము గెలిచింది, ఎన్ని గెలిచింది మీరు? రాష్ట్రం మొత్తం 6,000 సర్పంచులు మీరు గెలిస్తే 4,000 బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, ఇండిపెండెంట్ 1,200 మంది గెలిచిండ్రు, 800 బీజేపీ వాళ్ళు గెలిచిండ్రు, ఇతరులు గెలిచిండ్రు. దాదాపు 50% కంటే ఎక్కువ ప్రతిపక్షాలే గెలిచింది కదా. మీరు ఎప్పుడైనా అధికార పక్షానికి వన్ సైడ్ పాజిటివ్ ఉంటుంది, 80% 75% వస్తుంది. మరి లాస్ట్ 2018లో గజ్వేల్లో 10 మంది సర్పంచులు గెలవాలి కాంగ్రెస్ పార్టీకి, 10 మెంబర్స్ కూడా లేరు. మరి ఇలా 68 మంది గెలిచిండ్రు. అంటే అధికార పార్టీకి ప్రజలు మొగ్గు చూపుతారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఆశలు, వాళ్ళు ఇచ్చే ప్రలోభాలు. అంటే 6 గ్యారెంటీలు ఇచ్చింది మీరు, మహిళలకు 2500 అన్నారు, 4,000 పెన్షన్ అన్నారు, 6,000 పెన్షన్లు అన్నారు, తులం బంగారం అని చెప్పిండ్రు, రైతు బంధు 15,000 అన్నారు, రైతు బీమా ఇవ్వట్లేదు, కేసీఆర్ కిట్ బంద్ చేసిండ్రు, ఇట్లా ఎన్నో బంద్ చేసుకుంటూ పోయిండ్రు. కాబట్టి మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రతిపక్షం మీద పడి, కేసీఆర్ మీద పడి మాట్లాడడం బంద్ చేసుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.